కానీ బట్ అంటే వాళ్ళు ఫీల్డ్లో ఉండి చేసేది అంతా కూడా చాలా తక్కువ ఉంటుంది. సో మరి మీరు దీంట్లో యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యారా లేదంటే జస్ట్
యాక్టివ్లీ ఇన్వాల్వ్డ్ ఉన్నాను.
అంటే ఎలా అంటే అంటే స్క్రిప్ట్ స్టేజ్ నుంచా లే
ఉన్నాను. అంటే creatively and also management, obviously with the help of my brother and dad, I was involved throughout the film.
Yeah. Kalyan Shankar గారు
యాక్చువల్లీ తను స్క్రిప్ట్ దగ్గర నుంచి ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ రెండు మొత్తం స్క్రిప్ట్ లెవెల్లో ఉన్నారండి. లొకేషన్లో ఎవ్రీడే రావడం, ఏం జరుగుతుంది మొత్తం అన్నీ చూడడం, తను కంప్లీట్గా ఇన్వాల్వ్ అయింది సార్.
యా. అంటే ఫస్ట్ మ్యాడ్ టైటిల్ పెట్టినప్పుడు కానీ సినిమా రిలీజ్ చూడకముందు అంటే జస్ట్ అంటే నార్మల్గా ఒక సినిమాలే అనిపించింది, కానీ చూసిన తర్వాత ఇంత మ్యాడ్ ఉందని అనుకోలేదు.
Thanks sir.
మొత్తం అందరూ కింద పడి నవ్వుకున్నారు. సో మరి ఈ గ్యా మ్యాడ్ గ్యాంగ్ని ఫస్ట్ టైం మేము థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు హిలేరియస్. మరి వీళ్ళతో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? మ్యాడ్కి మ్యాడ్ స్క్వేర్కి వీళ్ళల్లో మీరు చూసిన తేడా ఏంటి? ఏం చూపించబోతున్నారు మ్యాడ్ స్క్వేర్లో మాకు?
ఫస్ట్ పార్ట్కి దీనికి కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్లో హండ్రెడ్ పర్సెంట్ పెరిగిపోయిందండి. సో వీళ్ళకి ఇంతకుముందు ఒక భయం ఉండే, ఏంటి వస్తారా జనాలు చూస్తారా, మనం చేసేది కరెక్టా రాంగ్ అని. సో ఎప్పుడైతే ప్రతి క్యారెక్టర్ ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు, మన ముఖేష్ క్యారెక్టర్తో సారీ కార్తికేయ క్యారెక్టర్తో సహా అందరూ వాళ్ళంతా ఇన్వాల్వ్ అయ్యి జనాలందరూ వాళ్ళని మీమ్స్ చేసి రీల్స్ చేసి ఇట్లా వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ అండి. నాకే కొన్నిసార్లు షాక్ అనిపించింది, ఏంటి వీళ్ళు ఇంత కాన్ఫిడెంట్గా చేసేస్తున్నారని. మధ్య మధ్యలో రామ్ కొన్ని ఇంప్రవైజేషన్స్ చేశారు, సక్సెస్ఫుల్గా తీసేసినాయి ఎడిటింగ్లో. మళ్ళీ ఒకళ్ళు దొరికితే ఏం చేయలేను నేను, but he did it well అందరూ. సార్
sangeeth shobhan గారు, ఆయన చెప్పింది నిజమా అబద్ధం మీరు చెప్పాలి, ఇప్పుడు క్లారిఫై చేయాలి.
సార్
మీరు నితిన్ గారు క్లారిఫై చేయండి. సో ఆయనలో మీరు చూసిన తేడా ఏంటో కూడా, డిఫరెన్స్ ఏంటో దానికి దీనికి మీరు చెప్పండి.
Okay bye. అంతే. లేదండి, ఆయన చెప్పింది కరెక్ట్ అండి. ఆమె ఇప్పుడు అది కరెక్ట్ అని చెప్పొద్దు, మళ్ళీ నా సీన్లు కట్ చేస్తాడు ఆయన. ఎందుకండి ఇవి?
యా కళ్యాణ్ గారు,
ఎస్
కంప్లీట్గా ఇది బ్లాక్ బస్టర్ అనేది మీరే కాదు, అందరూ ఫిక్స్ అయిపోయారు.
సార్.
బట్ అందరూ అంటుంది ఏంటంటే కరెక్ట్గా ప్లాన్ చేస్తే ఇది హండ్రెడ్ క్రోర్స్ వరకు రీచ్ అయ్యే సినిమా అని చెప్పేసి అంటున్నారు. సో ఆ ఎక్స్పెక్టేషన్స్ అవి మీకేమన్నా ఉందా మైండ్ మీద?
అమ్మ అంటే వంశీ అన్నకి చాలా రుణపడిపోయినా ఈ డైలాగ్ చెప్పినాడు వెనకాల నుంచి వచ్చి కొడతాడేమో అని, బట్ కొంచెం అన్న తీర్చేయాలండి దీంతో, ఈ సినిమాతో కలెక్షన్స్తో కొట్టాలంతే, వస్తుంది చాలా గట్టిగా.
ఇందాక పొరపాటున అన్నారా నిజంగా అన్నారు, స్టోరీ లేదు అని చెప్పి వంశీ గారు ఫీల్ అయ్యారు అన్నట్టు.
లేదు లేదు ఊరికే జోక్గా అంతే, పెద్ద స్టోరీ ఏమి ఉండదండి, ఎంజాయ్మెంట్ ఊరికే అన్నాం, బాగుంటుందండి ఎంటర్టైన్మెంట్. మీరు థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు అలా నవ్వుతూ మీ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అరే మనకంటే ఏదో నా కొడుకులు ఉన్నారా అని చెప్తూ ఓకే మీ ఫ్రెండ్స్ అందరినీ గుర్తు చేసుకుంటారండి డెఫినెట్లీ.
సార్ వంశీ గారు, సార్ ఇరవై ఎనిమిది హరిహర వీరమల్లు ఉంది. సో ట్వంటీ నైన్త్ మనకి కరెక్ట్ డేటే అనుకుంటున్నారు? అదే ఉన్నా
ఇరవై ఎనిమిది హరిహర వీరమల్లు ఉందో లేదో వేణుగోపాల్ నన్ను అడగాలి. వేణుగోపాల్ గారు ఇంకా అయితే ఉందని చెప్పలే నాకు. ఆయన ఉందని చెప్తే మేము రామండి. అది ఒకవేళ హరిహర వీరమల్లు కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ ఉంటే మేము రాము ఆ రోజున.
అంటే ఆల్రెడీ పోస్టర్లు అవన్నీ పడ్డాయి కదా సార్.
ట్వంటీ నైన్త్ రిలీజ్ ఉండదు మ్యాడ్. హరిహర వీరమల్లు లేకపోతేనే ఈ మ్యాడ్ సినిమా రిలీజ్ చేస్తాం ఆ రేట్.
వంశీ గారు, నేను వెంకట్ ఎన్టీవీ సార్. టీజర్లో ఫస్ట్ నూట పదహారులో చదివించారన్నారు, ఏంటి సార్ ఇది?
సినిమా ఖర్చు ఎక్కువైపోయింది, ఇంకా డబ్బులు లేక లాస్ట్లో తక్కువ చదివించాలి.
లేదు సార్, అనౌన్స్మెంట్ అయింది, ఇంకా మా దగ్గరకు రాలేదు నూట పదహారు. మీ ముఖంగా అడుగుతున్నా.
ఓకే ఓకే. అంటే మొత్తం కూడా ఇప్పుడు ప్రొడ్యూసర్గా మొత్తం కూడా మీ సిస్టరే చేస్తున్నారా?
అంతే అంతే. ఈ సినిమా వరకు ఏదన్నా తనే చూసింది, అందుకే నా దగ్గర డబ్బులు లేక లాస్ట్లో తక్కువ చదివించాను.
మీరేమి సజెషన్స్ ఇచ్చారు ఆమెకి ఒక ప్రొడ్యూసర్గా ఏంటి?
ఆహా, ఇంకా చెప్పాం కదా, ఇప్పుడే లెర్నింగ్ స్టేజ్లో ఉంది కదా, తనే అన్నీ నేర్చుకుంటుంది. ఇప్పుడు మా సజెషన్స్ అన్నీ కళ్యాణ్కి ఉంటాయి కానీ తనకి ఇచ్చే ఏం లాభం, కళ్యాణ్కి ఇవ్వాలి. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ తర్వాత ఇంకా ఇవ్వాలి. మైక్ పట్టుకుని బ్లాక్ బస్టర్లు టెన్ టైమ్స్ ఉంటాయి, ఈ అతిలే వాగద్దని ఎన్నిసార్లు చెప్పినా మనకు ఆగట్లేదు కదా అసలు. అది ఈ బ్లాక్ డైరెక్టర్ మైక్ పట్టుకుని బ్లాక్ బస్టర్లు వాగద్దని వంద సార్లు చెప్పా అసలు.
లేదా లేదండి, ఇంతవరకు చెప్పలే, బట్ ఇప్పుడు తీసుకుంటా. ఇప్పుడు వంశాన్ని వచ్చి ఏదో ఒకటి అనకపోతే మేమే అనాలి అన్న ఒక మాట మీ సైడ్ నుంచి ఒకటి గట్టిగా చెప్పండి.
సితారా అంటేనే బ్లాక్ బస్టర్ సార్, ప్రతిదీ కూడా ఇప్పుడు
సినిమా చూసి మీరు బ్లాక్ బస్టర్ అని చెప్పిన తర్వాత ఆ రోజు సాయంత్రం మనం మాట్లాడుకుంటే బాగుంటుంది. ఆ రోజు బ్లాక్ బస్టర్ అంటే మేమందరం కూడా చెప్తాం. ఇప్పుడు ఎందుకు ఎన్ని మంచి సినిమా తీసా మీరు వచ్చి ఖచ్చితంగా నవ్వుకుంటారు, అంతవరకు చాలు కదా. ఈ బ్లాక్ బస్టర్లు ఎన్ని ఎందుకు, మళ్ళీ రేపు ఏమన్నా అయిందనుకో అతనే తిడతారు. అతను అన్నీ అలవాట్లేదు కదా, మీకు మాకంటే బాగా అలవాటు, అతనికి అలవాట్లేదు కదా ఇవన్నీ.
మాకంటే ముందు మీరు చూసే ఉంటారు కదా, ఎలా అనిపించింది?
అతను చెప్పినట్టు ఈసారి కూడా కథ ఏం ఉండదు, అలాంటి ఏం ఎక్స్పెక్ట్ చేసి రాయకండి. మళ్ళీ హైసు కథలో ఈ లూప్లు ఏం ఉండవు, రెండు గంటలు నవ్వుకుంటానికే రండి అంతే. ఇంజనీరింగ్ కాలేజ్ చదువుకుని ఇంజనీరింగ్కి సంబంధించిన ఉద్యోగం చేయకూడదు అనుకున్న ఒక నలుగురు ముగ్గురు ఎదవలు ఒక మంచోడిని ఎదవం చేసే కథ ఇది. మళ్ళీ యాస్టీస్గా ఈసారి హైదరాబాద్లో చేసిన అరాచకాలన్నీ అయిపోయినాయి, నేను గోవా షిఫ్ట్ చేసాం అంతే.
ఓహో,
ఫన్ అంతా ఫన్నే, లాజికల్ ఇది ఎదక్కండి. మళ్ళీ కూడా క్లియర్గా చెప్తున్నాము, ఇదేంటి దీంట్లో ఇది మిస్ అయింది అది మిస్ అయింది అని మళ్ళీ డైరెక్టర్ని ప్రొడక్షన్ హౌస్ని అంటానికి ఏం లేదు. మేమే చెప్తున్నాం అసలు కథ లేదు, నవ్వుకుంటానికే రండి, నలుగురు ఫ్రెండ్స్ హ్యాపీగా ఎంజాయ్ చేసి చూడటానికే రండి అంతే.
ఓకే. సంగీత్ గారు, సంగీత్ సార్, ఇందాక చిన్నాన్న అన్నారు, ఏంటి సార్ డైలాగ్?
సార్
అంటే చిన్నాన్న పెద్ద అంటే లుక్.
అది ఇక్కడ లేడీస్ ఉన్నారు, తర్వాత మాట్లాడుకుంటే బెటర్. అది
ఓకే.
మమ్మ.
కాదు వంశీ గారు, ఒకటండి, అంటే బ్యాట్ సూపర్ హిట్ సూపర్ cinema చాలా బాగా నచ్చింది అందరికీ. కానీ ఎందుకో మీరు దాన్ని ఎక్కువగా ప్రొజెక్ట్ చేయలేదు, సక్సెస్ కూడా ఎక్కువ ప్రొజెక్ట్ చేయలేదు. ఇంకా బాగా సెలబ్రేట్ చేయాల్సిన అవసరం అనేది చాలా మంది ఫీల్ అయ్యారు. అంటే మీకు ఇష్టం లేదా సినిమానే కాపాడాలనేది మీ ఉద్దేశం?
అంటే రిలీజ్ తర్వాత అంటున్నారా ముందు అంటున్నారా?
రిలీజ్ తర్వాత
రిలీజ్ తర్వాత సరిగ్గా ప్రొజెక్ట్ చేయలేదా?
సెలబ్రేషన్స్ చేయలేదు సార్ భారీ ఎత్తున.
అంటే అంత ఎక్స్ట్రోవర్ట్ కాదు సార్ మేము అలా. అంటే సంగీత్ కూడా సినిమాలో ఆ కామెడీ కనబడుతుంది కానీ బయట ఎవరు మాట్లాడరు. నితిన్ అసలు మాట్లాడు, కళ్యాణ్ రాము చేసుకోవాలి సెలబ్రేషన్స్ ఏమైనా ఉన్నా వాళ్ళకి ఈసారి వాళ్ళిద్దరితో గట్టిగా ప్లాన్ చేస్తాం అయితే అసలు.
వంశీ గారు సార్, అంటే టిల్లు స్క్వేర్లు, మ్యాడ్ స్క్వేర్లు అంటే ఈ స్క్వేర్లు ఏమన్నా సెంటిమెంటా
అంటే మ్యాడ్ మ్యాక్స్ అని పెడదాం అనుకున్నాము. మ్యాడ్ మ్యాక్స్ అని హాలీవుడ్ సినిమా ఒకటి ఉంది. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి రైట్స్ కొంటాం కంటే ఇంకో పది సినిమాలు తీసుకోవచ్చులే అని మ్యాడ్ స్క్వేర్కి మార్చాం.
మీకు? అంటే ఈ సినిమా అంటే కథ లేదు, ఆ, సరదాగా నవ్వుకోవటానికి రమ్మని చెప్తున్నారు. అంటే మ్యాడ్ చూసిన తర్వాత కూడా ఈ పెద్ద కథ ఎక్స్పెక్ట్ చేసే అవకాశాలు కనిపించలే, టీజర్ అవి చూసినా కూడా.
నువ్వు ఎక్స్పెక్ట్ చేయట్లేదు కదా కదా వెరీ గుడ్, నువ్వు తెలివైనోడివి.
వంశీ గారు, మ్యాడ్కి సంబంధించి మీరు ఇక్కడ ఇదే వేదిక మీద అదే ఎంజాయ్ చేయకపోతే డబ్బులు రిఫండ్ ఇస్తా, టికెట్ డబ్బులు రిఫండ్ ఇస్తా అన్నారు. ఇప్పుడే స- మన సంగీత్ కూడా ఏదో చెప్తున్నాడు, డబ్బులు రిఫండ్ చేస్తారని. ఏంటి సార్ ఈసారి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి ఆఫర్ ఇవ్వబోతున్నారు మ్యాడ్ టూకి?
ఈసారి కూడా యాజ్ టీజ్గా ఇంచుమించుగా డబ్బులు వెనక్కి ఇవ్వను, ఖచ్చితంగా డబ్బులు వెనక్కి ఇస్తాను సారీ. కానీ ఈసారి వీళ్ళు నలుగురు డబ్బులు ఇస్తాను, ఎందుకంటే ఈసారి వీళ్ళకి బాధ్యత ఇచ్చాము. లాస్ట్ టైం మాది బాధ్యత అంత కొత్త పిల్లలు, ఈసారి అంతా లాస్ట్ టైం స్టార్స్ అయిపోయారు కదా. ఈసారి కానీ మీరు కానీ సాటిస్ఫై అయిపోతే వీళ్ళు నలుగురు డబ్బులు కట్ చేసి మీ అందరికి పంచేస్తా.
కళ్యాణ్ గారు, ఇంతకీ సినిమాలో బాయ్ ఎవరండి?
Okay bye.
కాదు, అదేంటి సర్ప్రైజింగ్గా ఉండబోతుంది ఆ క్యారెక్టర్ ఏదైనా?
అవును, సర్ప్రైజ్, అదే కదా సర్ప్రైజ్ అన్న.
ఎవరు చేశారు
అదేంటి టీజర్లు టీజర్లు గుర్తుపట్టలేదా ఎవరు?
ఏంటన్నా నువ్వు?
చెప్పమంటారా?
చెప్పండి, దానికి ఏమన్నా అమ్మాయి అంటే దాయటానికి మేమేమన్నా?
సునీల్ గారు చేశారు కదా క్యారెక్టర్. సో ఎప్పుడు రివీల్ చేయబోతున్నారు?
సునీల్ గారు అనిపించిందండి నా. ఇంకొంతమంది శ్రీకాంత్ గారు అంటున్నారు, కొంతమంది వెన్నెల కిషోర్ గారు అంటున్నారు.
సరే, ఎప్పుడు రివీల్ చేయబోతున్నారు మీరు?
సినిమాలోనే ఇంటర్వెల్ ఇంటర్వెల్
ట్రైలర్లో చెప్పరా?
లేదు లేదు.
అండ్ రీసెంట్గా రవితేజ గారికి కథ చెప్పారని విన్నాం, మీరు ఎంతవరకు వచ్చిందా?
కళ్యాణ్ ఖాళీ ఉంటే ఇండస్ట్రీలో అందరికీ కథ చెప్తున్నాడు.
Yeah
mad gap, shooting gap వచ్చిందంటే ఎవరికైనా వెళ్ళి కథ చెప్పొస్తున్నాడు.
సార్ చెప్పండి.
నిజంగానండి, నేను అందరికీ చెప్తుంటా, బట్ ఏదో ఓకే అన్నది వంశీ అన్న చెప్పాలి. తర్వాత ఏం చేద్దా ఏం చేయాలన్నది అన్న చెప్తుంటాను, అదొక్కటే.
వంశీ గారు, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇప్పుడు మీ సినిమాయే ట్రెండ్ అవుతుంది, డాకు మహారాజ్. లాస్ట్ రెండు సినిమాలు, ఆ, సితారాలో నుంచి వచ్చిన లాస్ట్ సినిమా లక్కీ భాస్కర్ కానీ లేకపోతే డాకు మహారాజ్ కానీ, రెండు కూడా మీరు బాగా నమ్మి చేశారు, మంచి క్వాలిటీ ఫిలిమ్స్ రెండు కూడాని. బట్ థియేటర్లో అండర్ పర్ఫామ్ చేసి నెట్ఫ్లిక్స్లో తెగ మాట్లాడేసుకుంటున్నారు, ట్రెండింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇది ఏంటిది, ఒక యాంటీ క్లైమాక్స్ లాగా అనిపిస్తుంది ఒక ప్రొడ్యూసర్గా.
అంటే కొంచెం థియేటర్లో ఎక్స్పెక్ట్ చేసినంత రెవెన్యూ రాకపోవడం కొంచెం డిసప్పాయింటింగే. కానీ లక్కీ భాస్కర్కి we knew కొత్త జానర్ తీసుకున్నాము, లిమిటెడ్ ఆడియన్స్ ఉంటుంది, ఇది అదే అని we knew it. Multiplexes genre ఉంటుంది అనుకున్నాము. కానీ మల్టీప్లెక్సెస్కి వచ్చేటప్పటికి ఏమైందంటే కొంచెం అమరాన్ కూడా అదే జానర్ సినిమా అయ్యేటప్పుడు డివైడ్ అయింది. సంక్రాంతికి ఏం జరిగిందో చూశారు కదా, బాలకృష్ణ గారు ఎక్కడెక్కడైతే ఇరక్కొట్టేయాలో ఆ ఏరియాస్ అన్ని ఇరక్కొట్టేసింది. కొంచెం సంక్రాంతికి వస్తున్నాము బ్లాక్ బస్టర్ అవడం వలన దాంట్లో డివైడ్ అయిన పోర్షన్స్లో డివైడ్ అయ్యి పండగ తర్వాత అది కొంచెం లీడ్ తీసుకుంది. So we are very happy. Venkatesh గారికి పెద్ద హిట్ వచ్చింది, రాజు గారికి పెద్ద హిట్ వచ్చింది. We are very happy with it. నా సక్సెస్తో కూడా I'm very happy. కానీ అనుకున్నంత రీచ్కి వెళ్ళలేదు, కొంచెం రీచ్ వచ్చి వెరీ గుడ్.
ఇప్పుడు సీక్వెల్ అడ్వాంటేజ్తో డబ్బులు వచ్చే సినిమా అయి ఉంటుంది ఇప్పుడు.
ఇదా?
ఇది ఆబ్వియస్లీ.
ఖచ్చితంగా డబ్బులు రావాలనే కోరుకుంటున్నాను డెఫినెట్గా. కానీ మీరు అన్నట్టు పక్క సినిమా ఎలా ఉంటుందో మనం జడ్జ్ చేయలేం కదా. కాబట్టి నా సినిమా మీద అయితే నేను వెరీ కాన్ఫిడెంట్. ఇందాక I mean just jokes apart, Kalyan చెప్పింది హండ్రెడ్ పర్సెంట్. మీరు మ్యాడ్లో ఎంత నవ్వుకున్నారో దానికి డబుల్ నవ్వుకుంటారు డెఫినెట్గా. సినిమా చాలా బాగా వచ్చింది, ఎక్కడ మిస్ఫేర్ అయ్యే స్కోపే లేని సినిమా అసలు.
ఏంటి ఈ పక్క సినిమాల ప్రాబ్లం ఎక్కువ అవుతున్నట్టుంది మీకు? సోలోగానే బెటర్ ఏమో ఇక్కడి నుంచి.
మనం సోలోగా రావాలనుకుంటాము, కానీ ఏంటంటే చూస్తున్నారు కదా ఏ సీజన్ సీజన్ బట్టి ఇప్పుడు సినిమాలు డిలేలు అవ్వడం అన్ని అన్ని ప్రొడక్షన్ హౌసెస్కి. సో ఆ డేట్స్ అసలు క్లాష్ అవుతుంది. సో ఇంకా ఆయన అవాయిడ్ చేయలేం. ఒకరోజు అలా.